చూడండి, నా వెనకాల పక్క గుర్రాలు ఉన్నాయి చూసారా? అక్కడ ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి. అలాగా మొత్తం అదంతా కూడా తిప్పుతున్నారు, అక్కడ దాకా వెళ్దాం. ప్రస్తుతానికి దీన్ని చూద్దాం. అమ్మా ఏంటి, ఆహా ఏముందరా గుర్రం ఇది. దారా నాన్న, కనపడు వీడియోలో కనపడు, మా సబ్స్క్రైబర్స్ కనపడు. దా, నా దగ్గరే మేత ఏం లేదు, జస్ట్ నిన్ను అంతే అలా అలా ముట్టుకుంటాను అంతే నిన్ను. దా, ఏం చేయను దా. మన ఇద్దరి మధ్యన మంచి డీలింగ్ ఉండాలి. నువ్వు నన్ను ఏం చేయకూడదు, నేను నిన్ను ఏం చేయను, ఓకేనా? దా పోటీ దా. బుడ్డ గుర్రం ఇది, చిన్న గుర్రం ఇది, భలే ఉంది స్కిన్ దీనిది. బా కొట్టనే బాబా, ఏదో సరదాగా ముద్దు పెట్టుకున్నానంటే ఒరి నీ మరి ఇంకేం చెప్తాం ఇంకా. దా ఎరా నువ్వు వస్తావా? దా దారా. ఇటు రాడు, ఇటు అటు పోయాడు ఇంకాడు. దా వీడియో. బా చూడు దీన్ని ఎలా ఉంది చూడండి. ఏ హాయ్ చెప్పు మా వాళ్ళకి. హాయ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మరి మనం జామ్స్ కెమెరా ఎలా అయినా చెప్పగలుగుతాం. సదేక్ సలాం అలైకుం, కెఫాలక్ మియా మియా. రండి రండి రండి, పరిగెట్టండి. చాలా ఇది గ్రౌండ్ కదా, ఇంకా అలా తిరుగుతున్నాయి అనమాట. ఇంక దీన్ని ఇంకా ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా అలాగా అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ ఇలా రౌండ్ తిరిగి వచ్చేస్తాయి. వీటిని ట్రైనింగ్ ఇచ్చి అక్కడ అమ్ముతారన్నమాట. ఒక్కొక్క గుర్రం ఒంటలు కూడా అంతే అలా తిప్పుతూ ఉంటారు. అప్పుడు ఇన్ని ఒంటలు, ఇప్పుడు ఒంటలు వచ్చినాయి, మళ్ళీ కొత్తగా తెచ్చినట్టున్నారు ఒంటల్ని. అది కెఫాలక్ అల్హమ్దుల్లా జైన్ మియా మియా. ఎలా మిన్నాక్ ఫీ చాయ్, ఎలా షరబ్ చాయ్, అనా జీప్ చాయ్. ఏ కొరికేస్తుంది అన్నట్టుకుండేది, ప్రపంచంతో సంబంధం లేకుండా పడుకుంది అది. అయ్యో పెళ్ళి చెప్తున్నాడు. అడే దా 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 బా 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 బా. మగధీర గుర్రం ఇది, మగధీర గుర్రం, మగధీర గుర్రం. ఒక్కోసారి ఒంట్లు కొంచెం డేంజర్గా కూడా ఉంటాయి. దొత్తం చూడండి, పెద్ద ఒంటే ఇది. నా దగ్గర ఏం లేదా, చేపెడతా వెళ్ళిపోతారు. చాలా గట్టిగా ఉంది చర్మం ఇది.
మసాజ్. మా మా బాగున్నారా అమ్మా? నేను కూడా బాగున్నానమ్మా. సైలెంట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ రెండు కొట్టేసుకుంటున్నా లోపల, ఇగో పొడి చేసుకుంటున్నాయి. ఈడెవడరా అన్నట్టు చూస్తున్నాయి. కోళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ, మనం చూపించాను కదా ఏ కోళ్ళు. ఏమా ఏం చేస్తున్నారు? తిన్నారా నాన్న మొత్తం అంతాను? Okay okay.